గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను శ్రీ పాదవల్లభ సింహ సరస్వతి శ్రీ గురు నమ ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం ఆగస్టు మాసం ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం రవి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే కుజుడు ఈ నెలంతా కూడా కన్యా రాశిలోనే సంచరిస్తున్నాడు బుధుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు పంతొమ్మిదో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు శనీశ్వరుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాసుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం ముందుగా మేషరాశి ఈ ఆగస్టు మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంది కుటుంబ పరంగా ఏ విధంగా ఉంది ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంది వారికి ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంది వ్యాపార పరంగా ఏ విధంగా ఉందో ముందు మనం తెలుసుకుందాం ఈ రాశి వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి కొంత నమ్మక ద్రోహులు ఉంటారు కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి వారి వలన కొంత ధన నష్టం జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి ఆర్థిక పరంగా చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి అనారోగ్యంతో ఎప్పటి నుంచో బాధపడుతున్న వారికి ఈ మాసంలో కొంత ఉపశమనం లభిస్తుంది ఈ రాశి వారికి వాహన సౌక్యం కూడా కలిగి ఉంది ఎలక్ట్రిక్ వాహనాలు కార్లు కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో బంధువులు మిత్రుల వలన కొంత సహాయ సహకారాలు అనేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆర్థిక పరంగా కూడా నూతన పరిచయాలు ఏర్పడతాయి నూతన పరిచయాల వలన కొంత లాభదాయకంగా ఉంటుంది ప్రయాణాలలో కూడా కొంతమంది స్త్రీలకు పురుషులు పురుషులకు స్త్రీలు కూడా పరిచయాలు అవ్వడం కూడా జరుగుతుంది భూములు కొనుగోలు చేయడం జరుగుతుంది పొలాలు బిల్లాలు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి తప్పకుండా మీకు నెరవేరుతుంది ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాన్ని కూడా తప్పకుండా పూర్తి చేసుకోగలుగుతారు మీరు స్త్రీలు ఎప్పటి నుంచో విలువైన వస్తువులు కొనుక్కోవాలి అనేటువంటి మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది మంచి బంగారు ఆభరణాలు ఖరీదైనటువంటి దుస్తులు అన్ని రకాలైనటువంటి కాస్మెటిక్స్ వస్తువులు అన్ని కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది ఈ మాసంలో స్త్రీలు మీరు అప్పులన్నీ కూడా కొంతమేర తీర్చుకునేటువంటి యోగం ఉంది అప్పులన్నీ కూడా కొంతమేర అప్పులన్నీ కూడా తీర్చుకునేటువంటి యోగం ఉంది మొండి బాకీలన్నీ కూడా మీరు వసూలు చేసుకోగలుగుతారు మొండి బాకీలన్నీ కూడా మీరు వసూలు చేసుకుంటారు అలాగే నిరుద్యోగులకు కొంతమేర ఉద్యోగం మంచి అవకాశాలు అంటే మీ క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది ఆవేశాన్ని తగ్గించుకోండి కోపాన్ని అదుపులో ఉంచుకోండి ప్రేమికులు పెద్దల యొక్క సహాయ సహకారాలతో వివాహానికి దగ్గరవుతారు అలాగే ప్రతి పని కొంత ఆలస్యమయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి రాజకీయ నాయకులకు అన్ని రంగాల్లోనూ చాలా బాగుంది విదేశాల్లో ఉండి గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా గ్రీన్ కార్డ్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది ఆగిపోయినటువంటి మీ వివాహాలన్నీ కూడా ముందుకు సాగుతాయి అంటే వివాహ ప్రయత్నం చేస్తూ వివాహాల మధ్యలో ఆగిపోయిన వాళ్ళకు కూడా అన్ని వివాహాలన్నీ ముందుకు సాగిపోతాయి ఒకరికొకరు అర్థం చేసుకుంటాం జరుగుతుంది కొత్త వ్యాపారాలు చేసేవారికి కొత్త పెట్టుబడులు పెట్టేవారికి మీరు తప్పకుండా మీ జాతకాన్ని చూపించుకొని దానిలో లోటుపాట్లను సరిచేసుకొని కొత్త వ్యాపారాలను పెట్టుకోవడం వల్ల మంచి లాభదాయకంగా ఉంటుంది అలాగే రకరకాలైనటువంటి వ్యాపారాల్లో ముందుకు సాగడం కోసం మీరు ఎంత ప్రయత్నం చేస్తారో భాగస్వాములు కూడా మీకు తప్పకుండా సహకరించడం ఇంకా విలువైనటువంటి ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే సుబ్రహ్మణ్య స్వామిని కరవాలంబ స్తోత్రాన్ని చదవండి అలాగే వల్లి దేవసేన సమేతమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోండి పేదలకు అన్నదానం చేసుకోండి ఈ విధంగా చేయటం వల్ల ఈ మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి సర్వే జనాశులు ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారా అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబాయిస్ మా దగ్గర నది వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది అంటే ఇప్పుడు చాలా మందికి ఉద్యోగం వచ్చింది బిజినెస్ వ్యాపార పరంగా ఇబ్బంది పడుతున్నారా వ్యాపారంలో లాభాలు రావట్లేదా తప్పకుండా వ్యాపార పరంగా వ్యాపారానికి సంబంధించిన బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర మీరు నన్ను సహకరించండి అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్ని ఉన్నాయి అన్ని ఆయిల్స్ దోషం ఉంటే దోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి తప్పకుండా నన్ను సంప్రదించండి మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్ లో మీకు మీకు

రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి ఒక్కో రత్నం వెయ్యి పదివేలు లక్షల్లో ఉంటాయి ఇది చాలా తక్కువ రేట్లో మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను అలాగే షట్ చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార శక్తి నుంచే సహస్రం నాక మూలాధార స్వాదిష్టన మణిపుర అనాహుత విశుద్ధ నాన్యత్తన సహస్రం ఈ షట్ చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి వాటి వల్ల కూడా మీరు ఇబ్బంది నుంచి బయటపడవచ్చు అలాగే కాలసర్పదోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుగేతులు కాలాస్తిలో పూర్తి చేయించుకున్నారా ఇబ్బంది పడుతున్నారా అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాల అంటే కాల సర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి నరదృష్టితోటి ఎప్పుడు బాధపడుతున్నా చేతబులు బ్లాక్ మ్యాజిక్ వీటితో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి మీరు సంప్రదించండి వాడండి తప్పకుండా పది మందికి మీరే చెప్పగలుగుతారు అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర అలాగే థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి అలాగే విశుద్ధ చెట్లు అంటే విషుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతిమరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి జ్ఞాన నేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి మీరు సంప్రదించండి వాడండి పది మంది చెప్పగలుగుతారు మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి నలభై రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాము అది మీరు వాడండి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది నన్ను కాంటాక్ట్ చేయండి నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి సర్వే జనా సుఖినో భవంతు అందరూ బాగుండాలి అందరిలో మీ ఉండాలి